దామిని ఆనందభైరవిని నువ్వు ఒక అనాథలా ఉన్నావని, అనాథలా పెరిగి ఇప్పుడు ఇక్కడ పెత్తనాలు చేస్తున్నావని నాకు తెలుసు, నువ్వు ఒక అనాథవి అని నిష్ఠూరంగా మాట్లాడి ఉంటుంది. ఆ మాటల్ని తలుచుకుంటూ చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది ఆనందభైరవి. అప్పుడే లీలావతి అక్కడికి వచ్చి, ఆనంద, దామిని అన్న మాటల గురించి ఆలోచిస్తున్నావా అని అంటూ ఉంటే చాలా బాధపడుతూ ఆనందభైరవి, ఒక్కసారిగా నాకు పాత రోజులన్నీ గుర్తుకు వచ్చాయక్క. ఏ ఏ బిడ్డ అయినా కూడా పురిట్లోనే తల్లిని కూడా చూడకుండా అనాథాశ్రమంలో పెరగాల్సి వస్తే ఆ బాధ ఎలా ఉంటుందక్క, నేను బ్రతికున్నంత వరకు ఈ బాధ తీరదక్క నాకు అని, అమ్మను ఒక్కసారైనా చూస్తానో లేదో అని చాలా బాధగా ఉంది అని బాధపడుతూ ఉంటుంది. మరోవైపు సీతమ్మ స్కెచ్ ఆర్టిస్ట్ దగ్గరికి వెళ్ళి ఒక ఫోటోని తీసుకుని వెళ్ళి, బాబు నా కూతురు చిన్నప్పటి ఫోటో, ఇప్పుడు తను ఎలా ఉందో నాకు ఒక్కసారి బొమ్మ ఇది చూసి గీసివ్వవా బాబు అని అడుగుతూ ఉంటే అతను డ్రా చేస్తాడు. చిన్న పాప ఫోటోని పట్టుకొని ఇప్పుడు ఈ వయసులో ఎలా ఉందా అని డ్రా చేస్తాడు. ఇంకా ఆ ఫోటో ఆనందభైరవిది గీసి ఉంటాడు. అది చూసి ఒక్కసారిగా సీతమ్మ, అదేంటి బాబు ఆనందభైరవమ్మ ఫోటో గీసావు అని అడుగుతూ ఉంటే, అవునమ్మా ఈ ఆనందభైరవి గారే మీ కూతురు అని అతను చెప్పడంతో చాలా సంతోషపడుతూ, అవునా బాబు నేను ఇప్పుడే వెళ్ళి నా బిడ్డను కలుసుకోవాలి అని చాలా సంబరపడిపోతూ ఉంటుంది.